paduta teeyaga చల్లగా.
సుష్మ మన ముందరకు వస్తుంది, ఆహ్వానిద్దాం మళ్ళీ మరొక పర్యాయ అమ్మాయిని. తను ఎంపిక చేసుకున్న పాట Bhaskara Bhatla రచన, Mani Sharma సంగీతం, Malavika పాడింది Ek Niranjan సినిమా నుంచి Evaru lerani anaku అన్న పాట. శుభం తల్లి, గాడ్ బ్లెస్ you.
Evaru lerani anaku, తోడుంటా నీ కడ వరకు, చీకటిలో నా వెలుగవుతా నీ కొరకు. ఎప్పుడూ ఒంటరి అనకు, నీతోనే చావు బ్రతుకు, కంటికి రెప్పై ఉంటాలే తుది వరకు. ప్రేమతోటి చంపని మరణ గుండె చాటు బాధ చెరప నీ ఊపిరి అవ్వనా. గడిచిన కాలమేదో గాయపరిచిన జ్ఞాపకాలు చేదు మిగిలి మై మరిపించే హాయవనా. ఒట్టేసి నేను చెబుతున్నా, వదిలుండలేను క్షణమైనా, నీ సంతోషానికి హామీ ఇస్తున్నా. ఎవరూ లేరని అనకు, తోడుంటా నీ కడ వరకు, చీకటిలో నా వెలుగవుతా నీ కొరకు. నిన్ను పిలిచే పిలుపవ్వన, నిన్ను వెతికే చూపవ్వన, నీ కన్నుల వాకిట మెరిసే మెరుపవనా. నిన్ను తలచే తలపవ్వన, నీ కథలో మలుపవ్వన, ఏడడుగుల బంధం నీతో అనుకోనా. మనసంతా దిగులైతే నిన్ను ఎత్తుకు సముదాయించనా, నీకోసం తపన పడి నీ అమ్మ నాన్న అన్నీ నేనవనా. ఎవరూ లేరని అనకు, తోడుంటా నీ కడ వరకు, చీకటిలో నా వెలుగవుతా నీ కొరకు. ఎప్పుడూ ఒంటరి అనకు, నీతోనే చావు బ్రతుకు, కంటికి రెప్పై ఉంటాలే తుది వరకు. ప్రేమతోటి చంపని మరణ గుండె చాటు బాధ చెరప నీ ఊపిరే అవ్వనా. గడిచిన కాలమేదో గాయపరిచిన జ్ఞాపకాలు చేదు మిగిలి మై మరిపించే హాయవ్వనా. ఒట్టేసి నేను చెబుతున్నా, వదిలుండలేను క్షణమైనా, నీ సంతోషానికి హామీ ఇస్తున్నా.
చాలా పాటలకి అక్కడ పేపర్ లేకుండా పాడావు, ఈ పాటకు మాత్రం పాట ఎందుకు పెట్టుకున్నావు అక్కడ?
అంటే లైన్స్ పల్లవి లెంగ్త్ చాలా ఎక్కువ.
అదే పాత పాటలకి కొత్త పాటలకి తేడా. పాత పాటల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ సాహిత్యం ఒక్కసారి వింటే ఆటోమేటిక్గా మనకు గుర్తుండిపోద్ది, మర్చిపోలేము. కానీ వాళ్ళు వచ్చే లేటెస్ట్ సాహిత్యాన్ని అది పేపర్ పెట్టుకోకపోతే కానీ చదవలేము పరిస్థితి అది. ఇది తప్పు కాదు నేను చెప్పేది, దానికి దీనికి ఉన్న తేడా చెప్పడం కోసం మాత్రమే చెప్పాను. బాగా పాడావు, Good luck.
Thank you sir. Thank you.
పల్లవిలో ఎక్కడ నీకు నేను ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నావో తెలుస్తుందా నీకు?
గడిచిన కాలమేదో గాయపరిచిన జ్ఞాపకాలు చేదు మిగిలిన మై మరిపించే హాయవ్వన.
ఇప్పుడు ఆ లైన్ మాత్రం తీసుకుని పాడుతున్నావు కాబట్టి వచ్చేస్తుంది. కానీ మామూలుగా పాడడం కష్టం. అది నీ తప్పని నేను అన్నే అన్ను, ఎందుకంటే ఒరిజినల్గా పాడిన వాళ్ళు కూడా సగం నుంచి పనిచేసి తీసుకుని ఉంటారు. అయినా మేనేజ్ చేస్తే వస్తుందేమో, అక్కడి నుంచి పాడితే వస్తుంది, కానీ మొదటి నుంచి పాడుతూ రావడం అనేది కష్టం. దానివల్ల ఏమవుతుందంటే ప్రేమతోటి చం నిమరణ గుండె చాటు బాధ చెర నీ చెర అని వదిలేస్తున్నావు నువ్వు. చెర నీ ఊపిరే, ఊపిరి తీసుకోవడానికి ఏమవుతుంది నీకు తెలియకుండానే చెర చెర పన వినిపించట్లేదు. చెర నీ ఊపిరే అంటే అది ఊపిరి కోసం లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చిన మాట కూడా నీ ఊపిరేనే వస్తుంది. ఇక్కడ తమాషా చూసావా, నీ ఊపిరే అవ్వనా అని. సో నీ ఊపిరి కనుక అయితే అది చక్కగా వస్తుంది. అలాగే ఆ మిగిలిన కూడా అనమాట. అది నీ తప్పుగా అనను, బట్ మేనేజ్ చేయవచ్చేమో అనిపిస్తుంది. లాస్ట్ పల్లవి పాడుతున్నప్పుడు ఒట్టేసి నేను చెబుతున్న వదిలుండలేను క్షణమైన అన్న చోట వదిలుండలేను కొంచెం పిచ్చింగ్, ఒక్క వీసం తగ్గిందనమాట అది. బట్ the otherwise నీ ఫీల్, నువ్వు పాడిన పద్ధతి చాలా బాగుంది, చక్కగా పాడా. ఓకే.
paduta teeyaga చల్లగా.